anganwadi టీచర్లు, హెల్పర్లు మరియు ఇతరులు అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదాలు. ఇంకెవరైనా చేయకపోతే చేయవలసిందిగా కోరుతున్నాను. మరి ఇదైతే భువనేశ్వర్ నుంచి వచ్చిందండి వార్త. ఈ anganwadi టీచర్లు ఏమడుగుతున్నారో ఒకసారి చూద్దాం. సోమవారము మరియు గురువారము తప్పనిసరిగా anganwadi టీచర్లు సెంటర్లో అన్నము, దాల్మా మరియు నిమ్మకాయ ఉపయోగించిన మెనూ అయితే వండాలి. మంగళవారం నాడు అన్నము, ఉడికించిన కూరగాయలు మరియు నిమ్మకాయ తప్పనిసరిగా ఉండాలి. బుధ, శుక్ర, శని వారాలలో అన్నము, కోడిగుడ్డు కూర మరియు నిమ్మకాయ తప్పనిసరిగా ఉండాలి. మరి ఇక్కడైతే పిల్లలు, గర్భిణీలు, బాలింతలు మరియు కిషోర బాలికలకు అందరికీ కూడా మూడు వందల రోజుల పాటు పౌష్టికాహారం అందించబడుతుంది.
మూడు నుంచి
ఆరు సంవత్సరాల పిల్లలకు ఉదయం స్నాక్స్ మరియు భోజనం అందించబడుతుంది. గర్భిణీలు, బాలింతలు మరియు తీవ్రంగా తక్కువ బరువు ఉన్న మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు కూడా టీహెచ్ఆర్ ఇవ్వబడుతుంది. టీహెచ్ఆర్లోను మరియు వండిన భోజనం రెండింట్లోనూ కోడిగుడ్లు కంపల్సరీ ఉంటాయి. తల్లులకు నెలకు పన్నెండు గుడ్లు అంటే డజన్ గుడ్లు తప్పనిసరిగా ఇవ్వాలి, అందించాలి. కిషోర బాలికలకు పదహారు గుడ్లు అందించాలి. టీహెచ్ఆర్ ఇచ్చేటప్పుడు గుడ్లు, చతువ మరియు పోషకాలు అధికంగా ఉండే చిక్కీలు లేదా లడ్డూలు ఉంటాయి. ఇదంతా వీరి మెను. కానీ వీరందరూ ఎందుకు పోరాటం చేస్తున్నారు అంటే పోషణ్ ట్రాకర్ యాప్లో ఇచ్చినటువంటి సెల్లులు రీప్లేస్ చేయాలని చెప్పి కోరుతున్నారు. మరి ఇది కూడా తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వార్త అయితే కాదండి. anganwadi పిల్లలందరికీ కూడా స్వెటర్లు పంపిణీ చేశారు. ఎందుకంటే ఇక్కడ మైనస్ డిగ్రీస్లో చలి ఉంటుంది కాబట్టి anganwadi కేంద్రంలో ఐరన్ టాబ్లెట్స్ కూడా ఉంచడం జరుగుతుంది, వాడాలని చెప్పి తెలియజేశారు గ్రామస్తులు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారు. ఇదైతే రాజస్థాన్ నుంచి వచ్చిందండి. అంగన్వాడీలలో ఒక మోడల్ anganwadi సెంటర్ని ఏర్పాటు చేస్తున్నారు ఆదర్శవంతంగా. ఇందులో అన్ని రకాలైనటువంటి ఉచిత సదుపాయాలు ఉంటాయి అని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీనికోసం anganwadi సెంటర్ని అయితే సెలెక్ట్ చేశారు. బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వార్త అండి. పిల్లలు anganwadi కేంద్రంలో ఆరు వరకు చదవాల్సిందే అనేది. ఇప్పుడైతే వీరు ఈసీసీఈ పథకాన్ని బాగా అమలు చేస్తూ anganwadi సెంటర్లను ప్రాథమిక పాఠశాలలకు అదనంగా అనుసంధానంగా ట్యాగ్ చేస్తూ విద్యా ప్రమాణాలపైన దృష్టి సారించ విధానాలకి అమలు చేయడం జరుగుతోంది. కాబట్టి anganwadi కేంద్రాల్లో పిల్లల్ని పెంచడం కోసమని బీహార్ రాష్ట్ర ప్రభుత్వం ట్రై చేస్తోంది. మరి ఇదేదో తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిందండి. అరవై ఐదు సంవత్సరాలు దాటి రిటైర్ అయిన వారందరికీ కూడా అమౌంట్ యాభై వేల రూపాయలు ఆయాలకి, లక్ష రూపాయలు anganwadi టీచర్లకి అకౌంట్లలో వేయడం జరిగింది. వీరే ఇది కూడా తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వార్త అయితే కాదు.
మరి
కొత్తగా పదిహేను anganwadi కేంద్రాలు అయితే ప్రారంభమయ్యాయి. చూడండి, వీళ్ళైతే ఇలా ఉన్నారు. anganwadi సెంటర్లు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. సో పిల్లలు, తల్లులు ఈ విధంగా anganwadi సెంటర్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతోంది. శిశు సంక్షేమ శాఖ అధునా నూతన భవన నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అలాగే గతేడాది జిల్లాలో కొత్తగా పదిహేను anganwadi భవనాలను నిర్మించినట్లు ప్రోగ్రాం అధికారి చెప్పారు.